ప్రభుత్వ ఉద్యోగం మీ లక్ష్యమా? Group four, S I, constable, bank, R R B, S S C పరీక్ష ఏదైనా లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవం గల టాప్ మోస్ట్ ఫ్యాకల్టీచే మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా ఆర్ఎస్బి అంటే ఇరవై సంవత్సరాల నమ్మకం. Contact nine three nine three seven eight seven three seven three. Download R S B education app.
Hi friends, happy Sankranti to all. ఈ సందర్భంగా rsb education అన్ని కోర్సులపైన అంటే A P, T S, group two, S I, constable, bank, R R B, S S C, S B I clerks, S S C G D, అలాగే త్వరలోనే మనకి ఆర్ఆర్బి సంబంధించిన group D, R P F, loco pilot, అలాగే ఎన్టీపీసీ, ఇలా చాలా ఎగ్జామ్స్ మనకి జరగబోతున్నాయి. సో వీటన్నిటిపైన మీకు rsb education ఈ సందర్భంగా ఒక బంపర్ ఆఫర్. చాలామంది విద్యార్థులకి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని, జీవితంలో స్థిరపడాలని, ఈ సమాజంలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలని ఎంతోమందికి ఒక కల. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ సందర్భంగా మీ కల నెరవేరాలని rsb education మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ సందర్భంగా నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రభుత్వ ఉద్యోగం అనేది ఏదో కొద్ది రోజులు ప్రిపేర్ అయితే వచ్చేది కాదు. ఖచ్చితంగా సరైన ప్రణాళిక ఉండాలి. సో మనకి చాలా ఓపిక ఉండాలి. చాలామంది విద్యార్థులు చేసిన పొరపాటు ఏంటంటే ఆ నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా ఆ బుక్స్ ఓపెన్ చేయట్లేదు. సో వస్తుందో రాదో అనే ఒక డైలమాలో ఉండిపోతున్నారు. వచ్చిన తర్వాత టైం లేదు టైం లేదని అదొక టెన్షన్. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే అంత ఈజీ కాదు. సో my dear friends, నేను చెప్పేది ఏంటంటే అది నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకండి. మీరు ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయ్యారనుకోండి, ఆ క్షణం నుంచే ప్రతి క్షణాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రా ప్రిపేర్ అవుతాను, ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుతాను అని ఆ థాట్స్ని మైండ్ నుంచి తీసేయండి. ఓకేనా? రైట్. సో ఇంకా ఈ సందర్భంగా మీకు ఆల్ అంటే అన్ని కోర్సులపైన మీకు అతి తక్కువ ఫీజుతో మీకు ఈ కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ. అంటే మీరు ఇక్కడ చూడండి, ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ అనుభవం గల ఫ్యాకల్టీ ఉంటారు. వీళ్ళందరూ కూడా లక్షలాది మంది విద్యార్థులకి బోధించిన అనుభవం గల ఫ్యాకల్టీ. సో మనకి త్వరలోనే మనకి ఏపీ గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా జరగబోతుంది. సో ఇక్కడ మీరు ఏపీ గ్రూప్ టూ సంబంధించిన ఫ్యాకల్టీ తీసుకుంటే మనకి ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్కి మనకి సపరేట్ ఫ్యాకల్టీ ఉంటారు. మీరు చూడండి, ఇందులో ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీ తీసుకోండి, సివిల్స్ వెంకటేశ్వర సార్ టీచ్ చేస్తారు, సివిల్స్ ఫ్యాకల్టీ దాదాపుగా ట్వంటీ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది.
అలాగే జాగ్రఫీ తీసుకుంటే గిరిధర్ సార్ టీచ్ చేస్తారు. సో ఇక్కడ ఈ సార్ కూడా civils faculty, best faculty award winner. అలాగే Manjula ma'am senior faculty, fifteen years plus experience ఉంది, మనకి ఇండియన్ సొసైటీ టీచ్ చేస్తారు. అలాగే Rajendra Sharma sir civils faculty, civils teach చేస్తారు, fifteen years plus experience, current affairs teach చేస్తారు. అలాగే Vemula Saidulu sir R C Reddy I A S faculty, so twenty two years plus experience, current affairs teach చేస్తారు. అలాగే విఎన్ రాజు సార్ అంటే నేనే మెంటల్ ఎబిలిటీ మీకు ఇక్కడ గ్రూప్ టూలో నేను టీచ్ చేస్తాను. అంటే మీరు ఒకసారి ఈ టీం కనుక అబ్జర్వ్ చేస్తే అందరు కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ. సో నేను చెప్పడం కాదు, అంటే ఈ ఒక్క గ్రూప్ టూకే కాదు, మీరు ఆర్ఆర్బి కానీ ఎస్ఎస్సి కానీ అలాగే ఎస్ఐ పీసీ సంబంధించిన ఏవైనా ఏ కోర్స్ అయినా తీసుకోండి. సో అందరూ కూడా మీకు ఇక్కడ కనిపించే వాళ్ళంతా కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. సో మీరు సరైన ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టే. ఇక్కడ ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో ఒక్కసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డెమో క్లాస్ వినండి. నేను ఇప్పుడే తీసుకోండి అని చెప్పట్లేదు, ఏదో two hundred three hundred five hundred అనేది పక్కన పెట్టండి, డెమో క్లాసెస్ వినండి, మీకు నచ్చితేనే తీసుకోండి. మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనకి ఈ క్లాసెస్తో పాటు ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో మీకు టెస్ట్ సిరీస్ కూడా ఫ్రీగా ఇస్తారు. అంటే మీకు టెస్ట్ సిరీస్ అనేది చాలా ఇంపార్టెంట్. జస్ట్ మనం క్లాసెస్ వింటే సరిపోదు, దానికి సంబంధించిన టెస్ట్లు ఖచ్చితంగా మనం అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో మీకు చూడండి ఒకసారి, for example A P group two తీసుకుంటే దాదాపుగా మనకి ఒక వన్ ట్వెల్వ్ టెస్ట్లు ఉన్నాయి మీకు. అంటే టాపిక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్ ఉంటాయి, అలాగే మాక్ ఎగ్జామ్స్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. సో అవి కూడా సేమ్ మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏపీ గ్రూప్ టూలో వన్ థర్డ్ నెగిటివ్ మార్క్ ఉంది, సేమ్ అక్కడ కూడా మీకు వన్ థర్డ్ నెగిటివ్ మార్క్ ఉంటుంది. అంటే point three three marks every wrong answer deduct చేస్తారు. ఒక్కసారి అక్కడ ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో ఆ టెస్ట్ సిరీస్ ఓపెన్ చేయండి, మీకు డెమో ఉంటుంది, ఒక టెస్ట్ డెమో ఉంటుంది, మీకు తెలుస్తుంది ఆ టెస్ట్ స్టాండర్డ్స్ ఎలా ఉంటాయో. సో ఇక్కడ ఈ టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ మనకి ప్రిపేర్ చేసిన టెస్ట్లు అవి. అలాగే మనకి కమింగ్ ఎగ్జామ్స్లో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనేవి మీకు అక్కడ ఇవ్వడం జరిగింది. ఆ పేపర్ స్టాండర్డ్ చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో మనం తీసుకోవాలా లేదా అనేది. సో దాన్ని బట్టే మీరు డిసిషన్ తీసుకోండి, ఓకేనా, రైట్. సో ఇక్కడ క్లాసెస్ అండ్ టెస్ట్ సిరీస్ మనకి జస్ట్ ఈ సందర్భంగా మీకు rsb education కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కి ప్రొవైడ్ చేస్తున్నాం. అది కూడా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఓకే, సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సో ఇందులో మీరు ఏ కోర్స్ అయినా తీసుకోవచ్చు. సో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్బీఐ క్లర్క్స్, సో ఇక్కడ గ్రూప్ టూ ఎస్ఐ పీసీ, లేదు మాకు అర్థమెటిక్ రీజనింగ్ కావాలి ఓన్లీ అంటే అవి కూడా తీసుకోవచ్చు. గ్రామ సచివాలయం, లేదు మాకు అన్నీ కావాలి సార్, మాకు బ్యాంక్ ఆర్ఆర్బి ఎస్ఎస్సి నాకు అన్నీ కవర్ కావాలి, సో నేను అంటే అన్ని ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నానంటే మీకు దానికి సంబంధించి కూడా సపరేట్ కోర్స్ ఉంది.
సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు టెస్ట్లు కూడా యాడ్ చేయడం జరుగుతుంది, కంటెంట్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఒకసారి చూడండి ఆ కంటెంట్ ఎలా ఉంది, మీకు ఎన్ని వీడియోస్ ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఎక్కడైనా వన్ టూ ఉంటే ఇన్ కేస్ అవి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు. సో ఎప్పటికప్పుడు ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మీకు డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఇదంతా అంటే జస్ట్ త్రీ నైంటీ నైన్ రూపీస్కే మీకు కంప్లీట్గా ఇవన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి అవకాశం, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అయితే ఈ ఆఫర్ అనేది జస్ట్ టూ డేస్ మాత్రమే ఉంటుంది అనే విషయాన్ని గమనించండి. అదేంటంటే ఈ సండే అంటే ఫోర్టీన్త్ అలాగే fifteenth, January fourteenth and fifteenth కేవలం టూ డేస్ మాత్రమే ఉంటుంది. సో తర్వాత సిక్స్టీన్త్కి మనకి ఆల్రెడీ దీనికి సంబంధించిన ఈ కోర్స్ సంబంధించిన ఫీజెస్ ఓల్డ్ ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్ వచ్చేస్తాయి. కొన్ని కోర్స్ అయితే four thousand five thousand rupees ఉన్నాయి, టూ థౌజండ్ త్రీ thousand. So సరే అది ఫైవ్ థౌసండ్ త్రీ థౌసండ్ కాదు, ఈ ఆఫర్ సందర్భంగా మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, just three ninety nine rupees pay చేస్తే సరిపోతుంది. సో ఈ టూ డేస్లో అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, తెలిసిన వాళ్ళకి కానివ్వండి, ఎవరైనా ఉంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఏమొస్తుంది చెప్పండి, ఫోర్ హండ్రెడ్ రూపీసే కదా. సో అది కూడా నచ్చనే తీసుకోండి, నచ్చకపోతే తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకేనా, రైట్. సో అలాగే ఈ కోర్స్ కావాలనుకునే వాళ్ళు ఈ rsb education app మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు కింద దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. లేదంటే మీకు ఇక్కడ డిస్క్రిప్షన్ కూడా దీనికి సంబంధించిన యాప్ సంబంధించిన లింక్ ఇచ్చారు. సో అక్కడ నుంచి కూడా మీరు కోర్స్ బై చేయొచ్చు. ఓకేనా, ఆల్ the best.